పోలీస్ ఆఫీసర్ లాగా మాస్క్ పెట్టుకొని కాలేజ్కి వచ్చి చామంతిని కిడ్నాప్ చేసి ఒక బస్లో గుణ తీసుకువెళ్తూ ఉంటాడు. చూడు, మర్యాదగా నువ్వు వేసిన నామినేషన్ని వెనక్కి తీసుకో, లేకపోతే ఏం జరుగుతుందో కూడా నువ్వు ఊహించలేవు అని చెప్పి గుణ చామంతిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, అసలు ఎవరు మీరు, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు, ఎక్కడికి నన్ను తీసుకువెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అదంతా నీకు అనవసరం, నువ్వు నామినేషన్ వెనక్కి తీసుకుంటానని ఒక్క మాట చెప్పు, ఇప్పుడే ఇక్కడే నిన్ను వదిలేస్తాము, లేకపోతే నీ జీవితం నాశనమైనట్టే అని చెప్పి గుణ చామంతిని బెదిరిస్తూ ఉంటాడు. చూడండి, మర్యాదగా నన్ను వదిలేయండి, లేకపోతే మీరు చేసిన ప్రతి ఒక్క తప్పుకి శిక్షను అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి చామంతి బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి నన్ను బెదిరిస్తున్నావు, నిన్ను ఎవరు వచ్చి కాపాడుతారని అనుకుంటున్నావా, ఎవరు రారు అని చెప్పి గుణ చామంతితో అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, మంచి వాళ్లకు, మంచి పని చేయాలనుకున్న వాళ్ళకు ఎప్పుడు కూడా దేవుడే అండగా ఉంటారు. అటువంటి దేవుడు ఆ మంచి వాళ్లకు చెడు జరుగుతుందంటే ఎటువంటి రూపంలో అయినా వస్తారు అని చెప్పి చామంతి గుణకి చెప్తూ ఉంటే, అబ్బా అయితే ఇప్పుడు నిన్ను కాపాడటానికి దేవుడు వస్తాడని అంటావు, సరే ఆ దేవుడు ఏ రూపంలో వస్తాడో నేను కూడా చూస్తాను అని చెప్పి గుణ, నువ్వు బస్ని స్పీడ్గా పోనివ్వురా, ఎవరొచ్చి ఆపుతారో చూస్తాను అని చెప్పి గుణ డ్రైవర్కి చెబుతూ ఉంటాడు. మరోవైపు పోలీసులతో మాట్లాడిన ప్రేమ్కి చామంతి అనే అమ్మాయి మీద ఎవరూ కంప్లైంట్ ఇవ్వలేదని, నిషా పేరు మీద కూడా ఏ కంప్లైంట్ రాలేదని చెప్పి అంటూ ఉండడంతో ఇక అప్పుడు ప్రేమ్ సంథింగ్ is wrong అంటే ఎవరో కావాలని చామంతిని ట్రాప్ చేసి తీసుకెళ్ళిపోయారనమాట. చామంతి ఇప్పుడు ప్రమాదంలో ఉంది, ఎలాగైనా సరే నా చామ్ని కాపాడుకోవాలి అని చెప్పి ప్రేమ్ అనుకుంటాడు. ఇక యశ్వంత్తో, యశ్వంత్ వచ్చిన వాళ్ళు చామంతిని ఎటువైపు తీసుకువెళ్లారు అని చెప్పి అంటూ ఉంటే, అటువైపు సార్, పోలీస్ జీప్లోనే వచ్చి వాళ్ళు తీసుకువెళ్లారు కాబట్టి మాకు ఎటువంటి డౌట్ రాలేదు అని చెప్పి అంటూ ఉండడంతో అప్పుడు ప్రేమ్, అయితే నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళెవరో కనుక్కుంటాను అని అంటూ ఉంటాడు. నేను కూడా మీతో పాటు వస్తాను సార్ అని చెప్పి యశ్వంత్ అంటూ ఉంటాడు. వద్దు యశ్వంత్, ముందు నువ్వు ఒక పని చెయ్యి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి చామంతిని ఇలా ఎవరో తీసుకెళ్ళిపోయారని చెప్పి కంప్లైంట్ రిజిస్టర్ చెయ్యి, అలాగే నిషా ఫోన్ని కూడా ట్రాక్ చేయించు, అప్పుడు నిషా ఎక్కడుందో తెలుస్తుంది. చామంతి ఫోన్ కాలేజ్లోనే మర్చిపోయింది కాబట్టి తనను ఎవరు తీసుకువెళ్లారో కనిపెట్టి ఎలాగైనా సేవ్ చేయాలి, నేను ఇటు వెళ్తాను అని చెప్పి ప్రేమ్ ఒక్కడే కారులో చామంతిని ఎటువైపు గుణ వాళ్ళు తీసుకువెళ్లారో అటువైపే వెళ్తూ ఉంటాడు. అలా ప్రేమ్ వెళ్తూ ఉండగా అప్పుడు అక్కడ దారిలో ఒక పోలీస్ జీపు కనిపిస్తుంది. ఇక అక్కడ ఒక మెకానిక్ షాప్ కనిపించడంతో అతనితో, ఎక్స్క్యూజ్ మీ, ఈ పోలీస్ కార్ ఇక్కడ ఎందుకుంది? పోలీసులు ఎవరైనా ఇది పని చేయడం లేదని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారా అని అంటూ ఉంటే, అవును సార్, ఇందాక కొంతమంది పోలీసులు ఈ కార్లోనే ఇక్కడికి వచ్చారు. కార్ ఇక్కడ ఆపి ఒక అమ్మాయిని లాక్కుపోతూ బలవంతంగా ఒక బస్సులో ఎక్కించారు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ బస్సు ఎటువైపు వెళ్ళింది అని ఆ మెకానిక్ షాప్ అతన్ని ప్రేమ్ అడగడంతో ఇటువైపు వెళ్ళింది సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. చాలా thanks అండి అని చెప్పి ప్రేమ్ అతనికి thanks చెప్పి కార్లో బస్సు ఎటువైపు వెళ్ళిందో అటువైపు వెళ్తూ ఉంటాడు. ఇక కొంత దూరం వెళ్ళేసరికి ప్రేమ్కి ఒక బస్ కనిపిస్తుంది. ఈ బస్ చూస్తూ ఉంటే ఏదో ప్రైవేట్ బస్ లాగా ఉంది. అంటే ఖచ్చితంగా ఇందులోనే చామ్ని తీసుకువెళ్తూ ఉండుంటారు. ఎలాగైనా వాళ్ళెవరో పట్టుకోవాలి అని చెప్పి ప్రేమ్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఆ బస్కి తన కార్ని అడ్డం పెడతాడు. దాంతో బస్ డ్రైవర్ సడన్గా బ్రేక్ వేయడంతో చామంతి తలకు దెబ్బ తగులుతుంది. అలాగే గుణ తలకు కూడా దెబ్బ తగులుతుంది. రేయ్, ఏం చెప్పానురా నీకు, బస్ అసలు ఆపొద్దని చెప్పాను కదా, ఎందుకు ఆపావని అంటూ ఉంటే, వాడెవడో అడ్డొచ్చాడు సార్, కారు అడ్డంగా పెట్టాడు, అందుకే పోనివ్వలేకపోయాను అని చెప్పి డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి బస్ కిటికీలో నుండి చూస్తూ ఉండేసరికి ప్రేమ్ కార్లో నుండి కిందకు దిగుతాడు. ఇక అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా ప్రేమ్ చితక్ కొడుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ, నిన్ను కాపాడడానికి ఎవరొస్తారని అన్నావు కదా, అటు చూడు, నన్ను కాపాడడానికి ప్రేమ్ బాబు వచ్చాడు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో గుణ కూడా ప్రేమ్తో ఫైట్ చేస్తూ అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్ గుణాని గట్టిగా పట్టుకొని, రే అసలు ఎవర్రా నువ్వు, నా చామ్ని కిడ్నాప్ చేస్తావా, ఎంత ధైర్యం నీకు అంటూ గుణ ఫేస్కున్న మాస్క్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటే గుణ తప్పించుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రేమ్ని వెనక నుండి ఒక రౌడీ కొట్టబోతూ ఉంటే అప్పుడు చామంతి ప్రేమ్ని సేవ్ చేస్తూ ఆ రౌడీ చేతి మీద కొడుతుంది. ఇక గుణ తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే ప్రేమ్ కొంత దూరం పరిగెత్తి పరిగెత్తి గుణాని గట్టిగా పట్టుకుంటాడు. ఇక బలవంతంగా అతని ఫేస్ మీదున్న మాస్క్ని ప్రేమ్ తొలగించడంతో కిడ్నాప్ చేసింది గుణ అన్న విషయం తెలుసుకుని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రేయ్ నువ్వా, ఎందుకు ఇలా చేసావు, మర్యాదగా నిజం చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, నేను నామినేషన్ నుండి విత్డ్రా చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు కదా ప్రేమ్ బాబు, ఏది కుదరకపోయేసరికి చివరకు ఇలా నన్ను కిడ్నాప్ చేయడానికి తెగించేశారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. రేయ్ నువ్వు అసలు మనిషివేనా, ఒక ఆడపిల్లను కిడ్నాప్ చేసి ఇంతలా బాధ పెడతావా అని చెప్పి ప్రేమ్ గుణాన్ని కొడుతూ ఉంటాడు. సార్, దయచేసి నన్ను ఏం చేయకండి సార్, ఇదంతా నిషా చేయమంటేనే చేశాను అని చెప్పి గుణ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్, నిషా చేయమంటే మాత్రం నీ బుద్ధి ఏమైంది, వెళ్ళి మీ నిషకు చెప్పు, చేతనైతే పోటీ చేసి చామంతి మీద గెలవమని చెప్పు, అంతేకాని ఇంకెప్పుడు కూడా ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి చామంతిని బాధ పెట్టాలని చూస్తే అప్పుడు నాలో మరొక ప్రేమ్ని చూస్తారు అని చెప్పి గుణాని ప్రేమ్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో గుణ అక్కడి నుండి పారిపోతాడు. ఇక రౌడీలందరూ కూడా అక్కడి నుండి పారిపోయిన తర్వాత ప్రేమ్ చామంతి వైపు ప్రేమగా చూస్తూ, చామ్ నీకేం కాలేదు కదా, తలకు గాయమైంది, రక్తం కూడా వస్తుంది అని చెప్పి తన కర్చీఫ్తో రక్తాన్ని తుడుస్తూ చామంతి మీద ప్రేమ చూపిస్తూ ఉంటే ఇక ప్రేమ చూపిస్తున్న ప్రేమకు చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఒక్కసారిగా రోడ్డు మీదే ప్రేమ్ని చామంతి హత్తుకొని, చాలా thanks Prem బాబు, ఈరోజు మీరే కనుక సమయానికి రాకపోయి ఉండుంటే నేను ఏమైపోయి ఉండేదాన్నో, మీరు నన్ను కాపాడారు, నా పాలిట దేవుడు మీరు అని చెప్పి చామంతి ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ చామంతి తనని హగ్ చేసుకోవడంతో ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. చామ్, ఏంటిది చిన్నపిల్లలాగా, నిన్ను నేనుండగా ఎవరు కూడా ఏమీ చేయలేరు చామ్, వాళ్ళు నిన్ను ఏదన్నా చేయాలంటే ముందు నన్ను దాటుకొని రావాలి, ఎవరు నిన్ను ఏం చేయాలని ప్రయత్నించినా కూడా రక్షగా నీకు నేను అండగా నిలబడతాను, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను నేను కాపాడుకుంటాను, ఎందుకంటే నువ్వంటే నాకు అంత ప్రాణం చామ్, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఈ ప్రపంచంలో ఎవరు కూడా నీకంటే నాకు ఎక్కువ కారు అని చెప్పి ప్రేమ్ చామంతి మీద ప్రేమ చూపిస్తూ ఉంటే ప్రేమ్ చూపిస్తున్న ప్రేమకు చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న చిత్రవతి ప్రేమ్ చామంతి ఇద్దరు మాట్లాడుకుంటున్న మాటల్ని వింటూ ఉంటుంది. చామ్కి ప్రేమ్ మీద ఎంతో ప్రేమ ఉన్నప్పటికీ, ప్రేమ్ బాబు మీరు నన్ను ప్రేమిస్తున్నారు కానీ మీ స్థాయి వేరు, నా స్థాయి వేరు, మిమ్మల్ని నేను ఎప్పటికీ చిన్నబాబులాగే చూస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఆస్తి అంతస్తు అంటూ ఏవేవో మాట్లాడతావేంటి చామ్, మనిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, అది ఒక్కటి చాలు మనం పెళ్లి చేసుకోవడానికి, ఒకటవ్వడానికి, అంతకుమించి వేరే ఆస్తులు అంతస్తులు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, అలా అని మనం అనుకుంటే సరిపోదు కదా బాబు, పెళ్ళంటే రెండు కుటుంబాలకి సంబంధించిన విషయం. అమ్మగారు మీకు నిషా అమ్మగారికి పెళ్లి చేయాలని నిర్ణయించారు, అటువంటప్పుడు నన్ను కోడలుగా ఎలా ఒప్పుకుంటారు? పని మనిషిగానే అమ్మగారు నన్ను అసహించుకుంటున్నారు. అటువంటిది నాలాంటిది ఇంటి కోడలైతే ప్రతిరోజు కూడా అమ్మగారు బాధపడుతూ నన్ను కూడా బాధ పెడుతూ నరకం చూపిస్తారు. అటువంటి బాధను నేను అనుభవించాలని అనుకోవడం లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి అయితే చామంతి తన పని మనిషినని చెప్పి బాధపడుతూ తన ప్రేమను త్యాగం చేయాలని అనుకుంటుంది. కానీ తను యువరానన్న విషయం చామంతికి తెలియజేస్తే అప్పుడైనా తన ప్రేమ గురించి ఆలోచిస్తుందేమో. ప్రేమ్ మనసుని అర్థం చేసుకొని తనతో జీవితం పంచుకోవడానికి సిద్ధపడుతుందేమో అని చెప్పి వెంటనే తనకి ఈ విషయం చెప్పాలనుకొని చామంతి దగ్గరికి చిత్రావతి వస్తుంది. అమ్మ మీరా, మీరు ఇక్కడేంటమ్మా అని అంటూ ఉంటే, నేను పనుండి ఇటువైపుగా వెళ్తూ ఉంటే మీరిద్దరూ కనిపించారు. మీ ఇద్దరి మాటలు నేను విన్నాను. మీ ఇద్దరి మనసులో బాధ నాకు అర్థమైంది. మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది. కానీ నువ్వు ఆస్తి అంతస్తు అడ్డొస్తాయని చెప్పి నీ ప్రేమని త్యాగం చేస్తున్నావని కూడా అర్థమైంది అని చిత్రావతి అంటూ ఉంటే, అదేం లేదమ్మా అని చామంతి అంటూ ఉంటుంది. అప్పుడు చిత్రావతి, చూడు చామంతి, ఒకవేళ నువ్వు పని మనిషివి కాకపోయి ఉండుంటే, ఒక జమీందారి వారసురాలివి అయ్యుంటే, ప్రేమ్ బాబు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పగానే నువ్వు ఏం చేసేదానివి? వెంటనే ఒప్పుకునేదానివి కదా అని అంటూ ఉంటే, ఖచ్చితంగా ఒప్పుకునేదాన్నమ్మా, కానీ నాలాంటి పని మనిషి జమీందారికి మనవరాలు ఎలా అవుతుంది అని అంటూ ఉంటే, అప్పుడు చిత్రావతి, నువ్వు నిజంగానే జమీందారు గారి మనవరాలివి చామంతి, నువ్వు పని మనిషివి కాదు, రామచంద్రయ్య గారి కన్న కూతురివి కాదు, నువ్వు నా అన్నయ్య మనవరాలివి, కోట్ల ఆస్తికి వారసురాలివి అని చెప్పి చిత్రావతి చెప్పగానే ప్రేమ్ చామంతి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక దాంతో చిత్రావతి చామంతి జన్మ రహస్యం గురించి ఇద్దరికీ కూడా చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.